హలో అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్తో బిర్యానీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఇలా ఒట్టికైనా తినేసేయచ్చు, లేదా పెరుగు పచ్చడితో తిన్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు నేనైతే మీకు క్లియర్గా చూపిస్తాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను పన్నీర్ని అయితే ఇంట్లోనే రెడీ చేశాను. ఇప్పుడు దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. ఇలా పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటి మొత్తాన్ని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. పన్నీర్ ముక్కల్ని ఇలా ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఒక స్పూన్ వరకు నూనెనైతే వేసేసుకుందాము ఇందులో. ఇప్పుడు సాల్ట్, కారం, ఆయిల్ పన్నీర్ ముక్కలకి పట్టేలాగా మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా కలిపేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని, వాటిని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని నేతిలో మంచిగా ఒక 2 నిమిషాల పాటు కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ మంచిగా వేయించుకుందాం పన్నీర్ ముక్కల్ని. ఇలా పన్నీర్ ముక్కలు నెయ్యిలో వేయించుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పన్నీర్ ముక్కలు అయితే ఇప్పుడు వేగిపోయాయి కదా, స్టవ్ కట్టేసి వీటన్నిటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇందులోకి వచ్చేసి సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక క్యారెట్, ఒక టమాటా, ఒక 4 పచ్చిమిర్చి, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే బఠానీలు కూడా, జీడిపప్పు, బిర్యానీ స్పైసెస్ ఇవన్నీ రెడీగా పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పాన్ పెట్టేసుకుందాము. నేనైతే ఇక్కడ గిన్నె తీసుకున్నాను. మీరు కుక్కర్లో చేసే పని అయితే కుక్కర్ పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకుందాము. అలాగే కొంచెం నెయ్యిని కూడా వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మన దగ్గర ఏవైతే ఉన్నాయో బిర్యానీ స్పైసెస్ వాటన్నిటిని అయితే వేసేసుకుందాము.
ఇక్కడ కొన్ని బిర్యానీ స్పైసెస్ వేసుకొని అలాగే జీడిపప్పులను కూడా వేసుకొని వీటిని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇలా పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకుందాం. ఇక్కడ నేను ఒక క్యారెట్ని తీసుకొని పీల్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడు వచ్చేసి ఒక 4 గంటలు నానబెట్టేసి పెట్టేసుకున్న బఠానీలను కూడా వేసేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో టమాటాను కూడా వేసేసుకుందాం. ఇక్కడ నేను టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీకు కావాలి అంటే మిక్సీలో పేస్ట్ పట్టైనా వేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ కొంచెం తొందరగా మగ్గటం కోసం కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి వీటిని అయితే ఆయిల్లో వేయించుకుందాము. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ వీటిని అయితే వేయించుకుందాము. ఇప్పుడు వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే మనం దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో అయితే వేయించుకుందాము. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కలు, వాటిని కూడా వేసుకుందాం. పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేలాగా కలిపేసుకొని ఇప్పుడు వచ్చేసి కారం వేసుకుందాము. ఇక్కడ మీ కారానికి సరిపడా కారం అయితే వేసుకోండి. పచ్చిమిర్చి అవి వేసాం కాబట్టి నేను ఇక్కడ ఒక సగం స్పూన్ వరకు కారం, కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నాను. అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర ఇవన్నీ వేసేసి మొత్తం ఒకసారి కలిసేలాగైతే కలిపేసుకుందాము.
ఎక్కువ స్పైసెస్ ఏం లేకుండా ఇలా సింపుల్గా చేసుకున్నా సరే ఈ బిర్యానీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనం ఎన్ని కప్పులు రైస్ తీసుకున్నామో అందుకు డబల్ క్వాంటిటీ అయితే వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకున్నాను కాబట్టి 2 కప్పులు వాటర్ పోసేసి మొత్తాన్ని ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము. ఇక్కడ సాల్ట్ సరిపోకపోతే ఒకసారి చెక్ చేసి సాల్ట్ అయితే వేసుకోండి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక సగం చెక్క వరకు నిమ్మకాయనైతే పిండేసుకుందాం. ఇందులో నిమ్మకాయ పిండటం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇలా నిమ్మకాయని కూడా పిండేసుకొని మనం ఒక అరగంట ముందు నానబెట్టేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకుందాము. మీకు నార్మల్ రైస్తో చేసుకోవాలి అంటే ఈ ప్లేస్లో నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నాను. వాటర్ ఏమీ లేకుండా బాస్మతి రైస్ వేసేసుకొని బాస్మతి రైస్ని వేసేసుకొని అందులో వచ్చేసి ఇప్పుడు ఖచ్చితంగా మనం గిన్నెలో చేస్తున్నాం కాబట్టి ఒక కప్పు బాస్మతి రైస్కి 2 కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. అదే కుక్కర్లో చేసామంటే ఒక కప్పు రైస్కి 1.5 కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. రైస్ కూడా వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసి ఇంకొంచెం కొత్తిమీర, పైనుంచి ఒక చిన్న స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని, నెయ్యి అయితే ఎక్కువ అవసరం లేదు, కొంచెం నెయ్యి వేసుకొని పైనుంచి మూత పెట్టేసి దీన్నైతే హైలో పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇలా మధ్యలో 1-2 సార్లు కదుపుతూ ఈ బిర్యానీని అయితే ఉడికించుకుందాము. మరీ ఎక్కువ కదిపేసుకున్నామంటే బాస్మతి రైస్ విరిగిపోతుంది. నిదానంగా 1-2 సార్లు అలా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలకైతే ఇలా బిర్యానీ అయితే మొత్తం దగ్గర పడిపోతుంది. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయిందో లేదో చూసేసుకొని స్టవ్ కట్టేసుకొని ఒక 10 నిమిషాలు చల్లారితే చాలు. వేడి వేడిగా టేస్టీ టేస్టీగా పన్నీర్తో బిర్యానీ అయితే రెడీ అయింది. చూసారు కదా, చూడటానికి చాలా బాగుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. పన్నీర్ కూడా నేను ఇంట్లోనే రెడీ చేశాను కాబట్టి టేస్ట్ అయితే ఇంకా బాగుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.